ఇంకొకటి, ఇప్పుడు ఓటింగ్ విషయానికి వస్తే మీకు రిజర్వ్డ్ నియోజకవర్గాల విషయంలో ఒక క్లారిటీ ఉంది. అమలాపురంలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కాబట్టి ఒక ఈక్వేషన్ ఉంది. ఇప్పుడు ఇదే కులాల వారీ విభజన గురించి మీరు మాట్లాడారు. ఉభయ గోదావరి జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ కింద ఒకటే గంపగుత్తగా ఓటింగ్ జరిగితే, పైగా అది ప్రయారిటీ ఓటింగ్ జరుగుతుంది. 50% కంటే ఫస్ట్ మొదటి ప్రాధాన్యం, రెండో ప్రాధాన్యం ఇవ్వాల్సిందే కంపల్సరీ. సో ఈ రేస్లో ఓటింగ్ ఎలా జరగవచ్చు? అక్కడ ఓటుని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఫ్యాక్టర్స్లో కులం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది సార్, కులం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
అంటే గతంలో ఒక ఎలక్షన్లో అలాగే జరిగిందండి. 2019 ముందు 2014లో ఎప్పుడో ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలో కులం చాలా ప్రాధాన్యత ఉంది. నాకైతే నాకు యాజ్ బీయింగ్ ఏ షెడ్యూల్ క్యాస్ట్గా నాకు క్యాస్ట్ అడ్వాంటేజ్ కూడా ఉంటుంది అనుకుంటున్నానండి.
ఓకే.
దాంతో పాటుగా అంటే ఇప్పుడు క్యాస్ట్ ఒకటే కాదు, క్యాస్ట్తో పాటు వాడు పని చేస్తాడా లేదా, వాడు ఉంటాడా నిలబడతాడా లేదా అన్నది కూడా చూస్తా, అది కూడా చూస్తారు.
అందుబాటులో ఉంటారా లేదా అనేది.
రెండోది ఏంటంటే రెండు జిల్లాలకి సుమారు మొన్న గవర్నమెంట్లు లెక్కల ప్రకారం ఇంచుమించు 2,70,000 దాకా అయినా 3 లక్షల దాకా రీచ్ అవుతుంది.
ఓకే.
కానీ మీరు అన్నట్టు మైగ్రేట్ గ్రాడ్యుయేట్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ మైగ్రేట్ ఉద్యోగాలు చేసుకుని ఎక్కడ ఉంటారు, ప్రతి ఓటర్ని టచ్ చేయడం మన తరం కాకపోవచ్చు.
కాదు.
కాకపోతే కమ్యూనికేషన్ సోషల్ మీడియా ద్వారా లేకపోతే వాళ్ళ దగ్గర రీచ్ అవ్వడం. రెండోది ఏ కులమైనప్పటికీ కులాల పోలరైజేషన్ అయితే 100% ఉంది. ఏ కులం ఆ కులం వేసుకోవాలనే ఆలోచన వచ్చింది మన రాష్ట్రంలో, చాలా చోట్ల వస్తుందండి.
అవును.
సో దాన్ని మనం కొంచెం కన్విన్స్ చేసి కులాల కంటే కూడా మన సమస్య ముఖ్యం అన్నది, విధానాలు ముఖ్యం అని చెప్పి చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను.
విధానాలు.
కొంచెం కన్విన్స్ అవుతారని కూడా ఉందండి.
ఎంత సమయం దొరకవచ్చు మీకు?
పైగా నేను ఎప్పుడు కూడా అగ్రెసివ్ క్యాస్ట్ లీడర్ కాదండి. దురదృష్టవశాత్తు నా మీద కొంత అగ్రెసివ్ లీడర్ అంటారు తప్పించేస్తే అగ్రెసివ్ లీడర్ నేను నాది ఎప్పుడు కూడా